ఇది నాకు లెహంగా కుట్టంగా మిగిలింది అనమాట క్లాత్. ఒక హాఫ్ మీటర్ పైనే మిగిలింది. నేనైతే మీటర్ తెచ్చుకున్నాను అనమాట, ఫుల్ హ్యాండ్ పెడదామని. తర్వాత ఐడియా వచ్చిందనమాట షార్ట్ అయి పెడదామని. మీరైతే 80 సెంటీమీటర్ తెచ్చుకోండి, సరిపోతుంది లైనింగ్, కాటన్ లైనింగ్ తెచ్చుకోరి. ఇట్లయితే మనకు సైడ్ది ఎడ్జులు ఉంటుంది కదా, అది కట్ చేసుకోరు. ఎందుకంటే మనకి నడుం పట్టికను షేప్ పట్టీలాగా ఉంటుంది కదా, అది వేసుకొని పనికి వస్తుంది అనమాట. అట్లయితే కట్ చేసి పెట్టుకున్నాక ఇట్లా ఫోల్డ్ అయితే చేసుకున్నాక వేరు వేరు కట్ చేసుకుందాం. బ్యాక్ వేరే కట్ చేసుకుందాం, ఫ్రంట్ వేరే కట్ చేద్దాం. అప్పుడు మనకి బాగుంటుంది అనమాట, నీట్గా వస్తుంది ఒకసారి కట్ చేయకుండా. ఇట్లయితే ఎడ్జులు నీట్గా గీసుకోరు, ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే నీట్గా గీస్తే బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను 15 పెడుతున్నా, మీడియం లెంత్ 15 సరిపోతుంది. ఏ హైట్ పిల్లలకైనా 15 సరిపోతుంది. కొంచెం క్రాప్ టాప్లా కూడా వేసుకోవచ్చు. అంతకి ఇంకా హైట్ తక్కువ ఉన్నారు చిన్నపిల్లలు అనుకుంటే 14 తీసుకోండి. ఇట్లయితే కరెక్ట్ పైన కింద అంటే సమానంగా ఉందా లేదా అని ఒక గీత అయితే గీసుకోరి. మనకి తెలుసు కదా ఇదంతా మీకు కట్ చేసుకునేటప్పుడు. ఇట్లయితే అక్కడ నేను మనకి బ్యాక్ హుక్సులు కదా, బ్యాక్ హుక్సులు కాబట్టి ఒక పావు ఇంచ్ అంతా వదులుకోవాలన్నమాట. ఎందుకంటే అది హుక్సులు మనం జాయిన్ చేసుకుంటాం, హుక్సుల పట్టి కాజా పట్టి జాయిన్ చేసుకుంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి. అప్పుడే మనకి వెనక పట్టేసినట్టు ఉండదు అనమాట. ఉక్సులు పెట్టుకున్నా గుర్తుపెట్టుకోరి, హాఫ్ ఇంచు వదిలేసుకొని గీసుకోండి. తర్వాతకి ఆ గీత కాంచి 7 పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి బోట్ నెక్ కదా, బోట్ నెక్ కాబట్టి ఇంకా 7 ఇప్పుడు అట్లా ఆ గీత కాంచి యువతల కని పెట్టుకోవాలన్నమాట. అది మనకి ఖర్చులలో వెళ్ళిపోతుంది కాబట్టి. మళ్ళీ చంక రౌండ్ కూడా మినిమం మనం భుజాల మీద అంటే షోల్డర్ మీద ఎంత తీసుకుంటామో అంతే పెట్టుకోవాలి చంక రౌండ్ కూడా. ఇట్లా 7 చూసిరా అంటే కరెక్ట్ వచ్చిందా లేదా, పైన ఎంత ఉందో కింద అంతే కరెక్ట్ ఉండాలి. ఎందుకంటే లేదంటే మళ్ళీ మనకి ముడతలు ముడతలు ఉంటుంది కదా చంక వైపు. ఇట్లా ఏది కుట్టుకున్నా అలాగే చెక్ చేసుకోవాలి మీరు చంక దగ్గర. ఇట్లయితే ఒక గీత గీసుకొని ఇట్లా మనకి 36 అనమాట ఇది సైజు, గుర్తుపెట్టుకోరు. 36 సైజు అంటే మనకి 4th divide చేసుకుంటే, 4th divide చేసుకుంటే 9 వచ్చిందనమాట. 9 కూడా చూడండి, నేను ఆ గీత గీసుకున్నాం కదా, మనం వదిలేసిన గీత ఇట్లా లైన్ గీసుకున్నాక ఆ నుంచే పెడుతున్నా. నాకు నడుము సైజు 30 అనమాట, 7.5 పెట్టుకున్నా. ఇక్కడ మనకి డాట్ కోసం 1 ఇంచు, బ్యాక్ డాట్ కోసము 1 ఇంచ్ అనమాట. ఇట్లయితే 1 ఇంచు గీసుకున్నా. ఇక్కడ ఖర్చు కోసము 2 ఇంచ్ అన్న 1.5 ఇంచ్ అన్న ఇష్టం, ఇది మీది. 2 తీసుకోరి, మీకు ఎక్స్ట్రా కావాలి అనుకుంటే 2 తీసుకోరి. నేనైతే 1.5 ఇంచ్ తీసుకుంటున్నా. ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు ఇది ఖర్చు. ఇట్లయితే గీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈజీ బ్యాక్ అనమాట ఇది మనం కట్ చేసేది. ఇక్కడ 1.5 చంక రౌండ్ 1 1 1.5 ఇష్టం. ఇంకా ఇది 1.5 తీసుకున్నా నేను. కరువు స్కేల్తోడైనా లేకపోతే డైరెక్ట్ అయినా గీసుకొని, నేను డైరెక్టే గీసుకుంటా. ఈసారి యూజ్ చేద్దాంలే, చాలా రోజులు కొన్ని పక్కకు పడేసింది అనేసి యూజ్ చేస్తాను అనమాట. ఇట్లా పెట్టుకొని చదువుకొని మనకి ఎట్లా ఎంత సరిపోతుంది అని చూసి పెట్టుకుని గీసుకుంటే కూడా వస్తుంది, నీట్గా వస్తుంది అనమాట మనకి. చూసిరా, కొంచెం లెంత్ ఎక్కువైనా పర్లేదు చూడండి, ఎందుకంటే కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం చూడాలి. ఇక్కడ 1 ఇంచు కిందికి డౌన్ పెట్టిన చూసిరా, అంటే షోల్డర్ తీసుకుంటున్నాను అనమాట నేను. ఇట్లా 1 ఇంచు తీసుకున్నా కదా డౌన్ని. ఇది బోట్ నెక్ ఏది పెట్టినా హై నెక్ అయినా బోట్ నెక్ అయినా పెట్టినప్పుడు ఇట్లనే తీసుకోవాలి. ఇక్కడ నేను షోల్డర్ అంటే మనము షోల్డరు డౌన్ కాకుండా షోల్డర్ని 3 తీసుకుంటున్నా, మిగతా అంతా బోట్ నెక్ పెట్టుకుంటున్నా, గుర్తుపెట్టుకోరు. ఇక్కడ 3 ఇంచెస్ డౌన్ తీసుకున్నా, 3 ఇంచెస్ తీసుకుంటున్నా ఇక్కడ కూడా. మీకు ఈసారి క్లియర్గా చెప్దామని నేను ఈ మెజర్మెంట్లో చెప్పి పెట్టినా అనమాట. ఎందుకంటే ఇది బ్యాక్ హై నెక్కే ఫ్రంట్ హై నెక్కే, అంటే మనకి బోట్ నెక్ కదా అట్లా అనమాట. కొద్దిగా అంత తీసుకొని మనం షేప్ గీసుకుంటే సరిపోతుంది. ఇట్లా బోట్ షేప్ అన్నా మీకు రౌండ్ షేప్ తీసుకున్నా ఏం కాదు, ఇట్లా కొంచెం బోట్ షేప్ లాగా గీసుకుంటే సరిపోతుంది. ఇట్లా హాఫ్ ఇంచ్ ఇట్లా ఆ షోల్డర్ కాంచి ఇటు మనకి చంక వైపు ఇట్లా డౌన్ తీసుకోవాలన్నమాట. 1 ఇంచ్ గీసుకున్నాం కదా దాన్ని, ఎందుకంటే మనకి పట్టేసినట్టు ఉండదు అనమాట మెడ దగ్గర. ఇట్లా తీసుకుంటే ఇంతే కటింగ్. చూసారా, ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది, అంతే సింపుల్. బ్యాక్ అయితే చాలా సింపుల్. ఇట్లయితే గీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఫ్రంట్ గీసుకున్నా, ఇది కూడా ఎడ్జులు కరెక్ట్ ఉందా లేదా అని చూసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనము 15 పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ మాత్రం 16 పెట్టుకోండి. ఎప్పుడైనా సరే బ్యాక్ కన్నా ఫ్రంట్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకోరి, నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట మనకి. చూడండి నేను ఎట్లా కట్ చేస్తాను ఏంది. ఇట్లయితే మనము బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని అది ఉక్సుల కోసం వదులుకున్నాం చూడు, దాన్ని మలుసుకొని పెట్టుకోరు. హాఫ్ ఇంచు అని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇట్లా మలిచి పెట్టుకొని కొద్దిగా అంత మలిచి పెట్టుకొని పెట్టుకోండి. 16 వరకు కలిపేసేయండి. 16 వరకు కలిపేసి తర్వాత దీన్ని మొత్తం బ్యాక్ పార్ట్ని మొత్తం దించేయండి. ఎందుకంటే మనకి అది తెలియాలి కదా కొలతలు, చంక రౌండ్ షోల్డర్ ఎంత తీసుకున్నాం ఏంది అని, అందుకోసం పెట్టుకోవడం అనమాట. మళ్ళీ మళ్ళీ కొలతలు ఎందుకు లేనట్టు. ఒకసారి అయితే షోల్డరు 3 తీసుకున్నాం, మళ్ళీ 3 కరెక్ట్ వచ్చిందని చెక్ చేసుకోరి. ఇక్కడైతే చంక రౌండ్ ఒక హాఫ్ ఇంచ్ అంతా లోపలికి మార్చింగ్ చేసుకొని ఇట్లయితే గీసుకోండి.
అంటే లోతు కోసమే తెలుసు కదా, లోతు ఏ దేనికైనా తీసుకుంటాం కదా మన ఫ్రాక్ కోసం దానికోసము. ఇట్లయితే నేను నెక్ కోసము, నెక్ రౌండ్ కోసము 3నే తీసుకుంటున్నాను అనమాట. బ్యాక్ కూడా 3నే తీసుకున్నా, ఇక్కడ కూడా 3 తీసుకున్నా. మీ ఇష్టం, ఇది 3.5 4 వరకు పెట్టుకోవచ్చు మనం. ఇది నేను 3 తీసుకున్నా, నాకు తెలిసి మినిమం 3.5 తీసుకుంటే బాగుండు అనిపించింది అనమాట. మీకు చెప్తున్నా, మీ ఇష్టం, మీరు ఎంతైనా తీసుకోండి. 3.5 4 3 ఇష్టం. ఇది హాఫ్ ఇంచ్ ఇక్కడ కూడా, 1 ఇంచ్ ఇక్కడ కూడా నేను డౌన్ పెట్టుకున్నా చూసిరా షోల్డరు. తప్పకుండా ఇవన్నీ చూసుకోవాలి మనము. ఇక్కడ ఎపెక్స్ లెంత్ అనమాట, మనకి లెంత్ అంటే షోల్డర్ నుండి కిందికి పెట్టుకునే లెంత్, మన పాయింట్ లెంత్ ఎంత వస్తుంది కొలుచుకోనిక. ఇక్కడ మనకు 36 సైజ్ కదా, 36ని డివైడెడ్ 4 చేస్తే 9 వస్తుంది అనమాట. మార్జిన్ కోసము ఒక 1.5 యాడ్ చేసుకోవాలి మనం ఆ 9కి, అయితే 10.5 వచ్చిందనమాట నాకు. అట్లనే పెట్టుకోవాలన్నమాట. అట్లా 10 పెట్టుకొని 10 మీద 5 ఇంచెస్ మనకు అవి తెలుసు కదా మనకి, మా అది 1 2 అని ఉంటుంది కదా గీతలు, ఆ గీతలు 5 గీతల వరకు పెట్టుకోండి, 10 పైన 5 గీతల వరకు. ఇది కూడా ఎపెక్స్ పాయింట్ విడ్త్ అనమాట. ఈ విడ్త్ మనకి ఎట్లా మెజర్ చేసుకోండి అంటే, మీరు ఇప్పుడు 38 సైజ్ అనుకోండి, 3.8 పెట్టుకోరు. ఇక్కడ నేను 3.6 పెట్టుకున్నాను అనమాట. 3 మీద 6 గీతల్లాగా ఉంటాయి కదా మనకి, గీతలు ఉంటాయి కదా తెలుసు కదా మీకు. ఆ గీతల కాడ మార్జింగ్ చేసుకుంటే మీకు ఈ లెంత్ అనేది అంటే విడ్త్ మనకు ఆ చెస్ట్ మధ్యలో గ్యాప్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ దీన్ని ఎపెక్స్ పాయింట్ విడ్త్ అంటారు అనమాట. దీన్ని చెప్పినా కదా సేమ్ మనం ఇక 35 ఉంటే 3.5 గీతలు ఉంటాయి కదా, అట్లా గీసుకోవడమే, ఏం లేదు. ఇక్కడ మనకి కింద 2.5, మామూలుగా 2.5 తీసుకుంటాం కదా, ఎవరమైనా 2.5 3 పెట్టుకోండి. నేనైతే 2.5 తీసుకుంటున్నా. ఇక్కడ లోపల గ్యాప్ని 2.5 తీసుకుంటున్నా. మీడియం సైజు 2.5 అయితే మస్తు అవుతుంది అనమాట. నేను ఇక్కడ 2.5 తీసుకున్నా. మనకి ఆ గ్యాప్ 2.5, కింద 2.5, మధ్యలో 2.5 గ్యాప్ మనకు కట్ చేసుకునేది Prince కట్ కోసము. ఇట్లయితే మనం గీసుకున్నాం కదా విడుతుంది, ఆ నుంచి ఇట్లా గీసుకోండి. అర్థమైతే అనుకున్నా, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి, చెప్పండి, ఇక్కడ ట్రై చేస్తా. ఇట్లా గ్యాప్ 2.5 పెట్టుకున్నా నేను. ఇట ఆల్రెడీ మనము బ్యాక్ పార్ట్ పెట్టి గీసినాం కదా, ఆల్రెడీ 1 ఇంచ్ ఉంది దాంట్లో చూసిరా, 1 ఇంచ్ ఉంటుంది మనకి గ్యాప్లో, అదే మన బ్యాక్లో గీసుకున్న 1 ఇంచ్ ఉంది కదా దానికి. అయితే మనం ఈ మధ్యలో గ్యాప్ని 2.5 ఇంచులు పెట్టుకోవాలి కదా, మనకి ఒక 1.5 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఇక్కడ కట్ చేసి కుడతాం కాబట్టి ఇక్కడ ఒక పావు ఇంచు, ఇక్కడ 2.5 అంటే మనకి ఆల్రెడీ బ్యాక్ పార్ట్ పెట్టినాం కాబట్టి ఒక 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని గీసుకోవాలి సరిపోతుంది. ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నా. ఇక్కడేమో ఒక హాఫ్ ఇంచు, ఎందుకంటే ఇప్పుడు ఈ Prince కట్ కట్ చేసి కుడతాం కాబట్టి హాఫ్ ఇంచు పోతుంది కదా ఖర్చులలో మనకి షోల్డర్ సక్కలల్లా, దానికోసం అన్నట్టు. ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నా నేను. ఇట్లా గీసుకోండి.
వచ్చేస్తుంది మనకి ప్రిన్స్ కట్లో. మనకి 15 ఇంచెస్ అని పెట్టుకున్నాం చూడు, అది అట్లా గీసుకోండి. మళ్ళీ 15 ఇంచ్కే కలుపుకోండి, ఎందుకంటే అది ఓన్లీ మనం కుట్టుకునేదానికే ఎక్స్ట్రా అనమాట. ఒకసారి మీరు బ్యాక్ పెట్టి చెక్ చేసుకోరి కరెక్ట్ వస్తుందా రావట్లేదా అనేసి. చూసిరా కరెక్ట్ వచ్చింది. ఇక్కడ నేను గీసేది కూడా మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. నేను ఆ 15 ఇంచెస్ ఉంది చూడు, అక్కడ నుండే కరువు తీసుకున్నా చూసిరా, అట్లనే తీసుకోవాలి. ప్రిన్స్ కట్కి చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది మనకి, బాగుంటుంది అన్నమాట. షేపు అత్తకపోయినట్టు ఉండదు అనమాట. ఇట్లా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే షేప్ కరెక్ట్ వస్తుంది అనమాట, నీట్గా ఉంటుంది అనమాట. ఇట్లయితే కలిపేసుకున్న దీన్ని కూడా బోట్ నెక్ లాగా కలుపుకోవడం అది తెలుసు కదా. చూసారా కట్ చేసే విధానాన్ని కూడా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇట్లా ఖర్చులుగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ దగ్గర గీసినాం కాబట్టి ఒక 1.5 ఇంచెస్ అంటే ఒక 1.5 ఇంచ్ ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంతే సింపుల్ కట్ చేసేసుకుంటున్నాను నేను ఇది. చూసారా చాలా సింపుల్. అయితే చాలా జాగ్రత్తగా మనకి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది చూడు, ఆడి వరకు ఇట్లా స్ట్రేట్ కట్ చేయాలి. కటింగ్లలో కూడా చూస్తుండండి ఎట్లా కట్ చేసిరు ఏంది అనేది చూస్తేనే మీకు కుట్టుకునేటప్పుడు ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు, ఈజీ వస్తుంది. కానీ నాకు వచ్చు కదా అని స్కిప్ కొట్టామనుకో కొన్ని కొన్ని అర్థం కాదనమాట. అప్పుడు మళ్ళీ మనము బాధపడాలి బ్లౌజ్ అంతా పోయిందిరా అని. చూస్తే పోయేదే ఉండదు, కొంచెం టైం తీసుకొని చూడండి. ఇట్లయితే మనకి బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. హ్యాండ్ అనమాట, చిన్న హ్యాండే పెడుతున్నా, క్యాట్ హ్యాండ్స్ లాగా పెడుతున్నా అనమాట. 5 ఇంచెస్ తీసుకుంటున్నా నేను, ఎక్కువ తీసుకోవట్లేదు. మీ ఇష్టము, మీరు ఫుల్ హ్యాండ్ అయితే అది మన ఛానల్లో ఉంది చూడండి ఒకసారి, బ్లౌజ్ దాంట్లోనే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి ఇది 9 ఇంచెస్ పెట్టుకోరి, అంటే మనకి అంటే ఎంత హ్యాండ్ పొడుగు అనమాట. ఇది ఇక్కడ 3 మనకి 3.5 కదా, 3.5 తీసుకున్నాను అనమాట. డౌన్ పైనుంచి డౌన్ 3.5 తీసుకున్నా. ఇక్కడ నాకు హ్యాండ్ ఓపెన్ అంటే మనం హ్యాండ్ చుట్టూ కొలత అనమాట, అది నేను 5.5 పెట్టుకుంటున్నా. చూడండి 1.5 ఇంచు ఖర్చు కోసము, ఇక్కడ ఖర్చు కోసం తీసుకున్నా. ఇక్కడ నాకు చంక రౌండు ఏమంటారు, చంక రౌండు 8 ఇంచెస్, అది 8 వస్తుంది అనమాట లెంత్ కొలిస్తే. దాన్ని నేను పెట్టుకొని ఇట్లయితే గీసుకుంటున్నా. చూసిరా 1.5 ఇంచు మనకి మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట అట్లా తీసుకుంటే. ఇక మనం చంకలోతేమో కుట్టేటప్పుడు తీసేసుకుందాం, ఎందుకంటే అప్పుడు తీసుకుంటే మనకు ముందు పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ ఏది తెలుస్తుంది. కుట్టుకున్నాక కుట్టేటప్పుడు తీసుకున్నాం అనుకో సరిపోతుంది అనమాట. ఇట్లయితే తీసుకున్నాను అనమాట. చూసిరా అయిపోయింది హ్యాండ్, చిన్న హ్యాండ్ అంతే తీసుకున్నా. సింపుల్ ఇది. కాకపోతే అర్థమైందని కొంచెం స్లోనే పెట్టాను అనమాట, అర్థం కావాలి. మళ్ళీ అది తొందర తొందర వెళ్ళిపోతే నేను మాట్లాడేటప్పుడు కష్టం అవుతుంది. దీన్ని ఇట్లా రెండు ఫోల్డ్ చేసిన అనమాట. హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువనే ఉందని చెప్పినా కదా, ఇట్లయితే ఫోల్డ్ చేసేసి రెండు ఫోల్డ్ల మీద వేసేసి అన్నీ పెట్టేసిన అనమాట. ఇంకా నాకు కొంచెం క్లాత్ మిగిలింది అనుకోరి, ఎందుకంటే నాకు మనం లెహంగా కుట్టంగా బ్లౌజ్ పైన ఉంటుంది కదా, అది హ్యాండ్కి సరిపోయింది. ఫుల్ హ్యాండ్ కూడా వస్తుంది అడ్జస్ట్ చేసుకుంటే. నేను చిన్న హ్యాండే పెట్టుకుందామని ఫిక్స్ అయినా, అందుకోసం పెట్టిన అనమాట. బార్డర్ మించి కట్ చేసిన బార్డర్ వేయడం నాకు ఇష్టం లేదనమాట. అంత మనకి ఇది కొంచెం పూలు పూలు ఉంది కదా బ్లౌజు, లుక్ బాగుంటుంది అన్నట్లు ఇట్లా కట్ చేసిన. ఫ్లవర్ ఎటు ఉందో చూసుకొని అయితే పెట్టుకోండి, అంటే కొంచెం పైకని వచ్చినాయి ఉంటుంది కదా, కొంచెం చూసుకొని వేసుకోరు కుట్టే కట్ చేసుకునేటప్పుడు. ఇంకా పైన క్లాత్ అంతా కొంచెం ఇంకా నాకు మిగిలిపోయింది. ఎప్పుడైనా కట్ చేసుకునేటప్పుడు ఒరిజినల్ని లైనింగ్ కన్నా కొంచెం ఎక్స్ట్రానే పెట్టి కట్ చేసుకోరు, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎక్కువ తక్కువ అయినా కూడా మనం కట్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోరి. అందుకే నేను కటింగ్ని కూడా ఉంచిన అనమాట, తెలియాలి కదా చూసేటోళ్ళకి. ఎందుకంటే మెయిన్ కొత్తగా కుట్టుకునేటోళ్ళకి అర్థమైపోతుంది అనమాట ఈజీగా, ఆహా ఓకే అన్నట్లు. ఇక్కడ మనకు మిగిలింది చూసి చెప్పిన కదా, దీన్ని హ్యాండ్ పెట్టి కట్ చేసిన. ఇంకా దీని మీద దీంట్లో మిగిలింది కూడా క్లాత్ నాకు ఉంటే ఉన్నదిలే అని ఉంచేసిన అనమాట పక్కకి. ఇలా 4 ఫోల్డ్ పెట్టుకొని ఇట్లయితే కట్ చేస్తున్నా చూసిరా. మనకి ఇది పైన లెహంగా గుట్టకు మిగిలిన పైన అనమాట. దానికి నడుం పట్టికి ఏంగా అంతే ఏంగా నాకు ఇంకా మిగిలింది ఇక్కడ క్లాత్. నాకు నడుం పట్టికి కూడా ఇది వేసేసిన అనమాట నేను, గుర్తుపెట్టుకోరి. ఏది లెహంగాకు నడుం పట్టికి కూడా వేసిన అనమాట. ఇట్లా మనము పెట్టేసుకొని రైట్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలన్నమాట. తిప్పేసుకుంటే మనం రాంగ్ వైపు వెళ్ళిపోవాలి లైనింగ్ క్లాత్, గుర్తుపెట్టుకోరి. సింపుల్ ఒక మనం పాదం ఖర్చుతోటి ఇటు అని కుట్టుకోండి, అటు కాకుండా ఇటు పాదం ఖర్చుతోటి. ఇక్కడ అర్థమైతేనే ఉంది కుట్టు. ఇంకా చూసిరా, ఇట్లా కుట్టుకొని ఇట్లా కట్ చేసుకొని, అంటే మనకి లైనింగ్ అది ఒరిజినల్ ఉంది కదా మనకి బ్లౌజ్ పీస్, అది కట్ చేసుకొని నీట్గా ఇట్లా డాట్ లాగా పెట్టుకొని తిప్పుకుంటే అసలు నీట్గా వస్తుంది అనమాట. అసలు ఏమేమి కూడా అవసరం లేదు. ఒక్కొక్కసారి సింపుల్ అయిపోవాలంటే ఈ మెథడ్ అయితే ఫుల్ ఈజీ ఉంటుంది అనమాట. నేను ఇది ఎక్కువ వాడతాను, ఎందుకంటే మా కోసం నేను కుట్టుకునేది కదా, గిరాకుల కోసమని ఇట్లా కుట్టుకొని కొంచెం మనం తక్కువ అమౌంట్ తీసుకున్నాం అనుకో, వాళ్ళు హ్యాపీ మన హ్యాపీ ఉంటాం అనమాట. ఎందుకంటే రిస్క్ తక్కువ ఉన్నప్పుడు కొంచెం అమౌంట్ కూడా తక్కువ తీసుకుంటే మనకి కూడా మంచిగా అనిపిస్తుంది, గిరాకుల వాళ్ళకు కూడా హ్యాపీ అనిపిస్తుంది, మనకు కూడా రిస్క్ తక్కువ ఉందిలే అన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఇట్లయితే ఇది కూడా పాదం ఖర్చుతోటి కుట్టేసుకోవాలి, నీట్గా కనబడుతుంది.
మన పాదం ఖర్చు అంటే మీకు అర్థమైపోతుంది అక్కడ చూడండి, ఇట్లా వచ్చింది. తర్వాతకి మనం అంతా రౌండ్లు మొత్తం నీట్గా ఒకసారి కుట్టుకోవాలి. ఇట్లా మొత్తం చుట్టూ ఇక లైనింగ్కి ఒరిజినల్కి మొత్తం అటాచ్ లాగా స్టిచ్ చేసినాం అనుకోని మనం కుట్టుకునేటప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇదైతే కుట్టుకున్నా చూడండి. ఇవి కూడా ఇట్లా ఒరిజినల్ని ఇట్లా మనము మధ్య పార్ట్ను పెట్టుకొని మీకు ఇవి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ మన లైనింగ్ని ఆ చంకది ఎటువైపు వస్తుంది ఏంది చూసుకొని మనం ఆ లైనింగ్ ఒరిజినల్ క్లాత్ దాని మీద పెట్టినామనుకోని మీకు క్లారిటీ అర్థమైపోతుంది అనమాట. ఏ పక్క ఏది వేయాలి అప్పుడు మలుచుకొని పక్కకు పెట్టుకొని ఒకటి కుట్టుకున్నాక ఇంకోటి కుట్టుకోరి సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇట్లా తిరిగేసి దాన్ని మొత్తం మళ్ళీ మళ్ళీ అతకబెట్టాలి కదా మనము, అంటే కుట్టుకోవాలి కదా, దానికి కదలకుండా ఉండాలంటే కుట్టేసుకోవాలి కాబట్టి ఇట్లా కుట్టుకుంటారు. రెండింటిని ఇట్లనే కుట్టుకోవాలి చూడండి. మళ్ళీ ఒక్కొక్కటి చెప్తే టైం వేస్ట్ అవుతుందని ఇప్పటికే 28 సెకండ్స్ అట్లా వచ్చింది. ఇట్లయితే కుట్టుకున్నా రెండింటిని కుట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా దాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను అందుకే క్లియర్గా పెట్టినా అనమాట. ఫస్ట్ మనము లైనింగ్ని మనకి ఏ పక్క వస్తుంది కన్ఫ్యూజ్ అవ్వద్దు ఇక్కడ Prince కట్ కుట్టుకునేటోళ్ళకి. చూసిరా, ఇది ఇట్లా ఒకసారి పెట్టుకొని చెక్ చేసుకోవాలి మనం, ఏది దబదబ కుట్టకండ్రి, ఏది ఎటు వస్తుంది చూసుకున్నాకనే చేసుకోండి. ఇట్లా ఇది కూడా ఇట్లా పెట్టుకొని ఇట్లా నేను ఇది అందాదా కోసం మీకు అర్థం కావాలని పెట్టానమాట. ఇప్పుడు కుట్టి చూపిస్తా. లెంత్ ఎక్కువైనా పర్లేదు, కుట్టుకునేటోళ్ళు కుట్టుకుంటారు కదా అన్నట్టయితే నేను పెట్టినా అనమాట. సింపుల్గా అర్థం అవ్వాలి అని ఇట్లనే ఇంకా కుట్టుకోవాలన్నమాట. ఇట్లయితే రబ్ చేసుకోవాలి. రెండు రెండు సార్లు అయితే స్టిచ్ చేసుకోవాలి, ఇవి కంపల్సరీ మనకి గుర్తుపెట్టుకోరి. చూసిరా షేప్ వచ్చేసింది మనకి. ఇది కూడా అంతే, ఇది కింద నుండి వేసుకుంటే అది పైన నుండి వేసుకోండి, మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనకి ఎక్స్ట్రా క్లాత్ కూడా రాదు ఇట్లా స్టిచ్ చేసుకుంటే. ఇది నేను వాడేది, నేనే వాడతా ఇట్లా నేను కుట్టుకోవడము. ఒకటి కింద నుంచి ఒకటి పైన నుంచి కుడితే ఏంటంటే కరెక్ట్ వస్తుంది చూడండి. ఇప్పుడు నేను కుట్టేది ఎక్కువ తక్కువ రాదనమాట. మీరు ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చిందని ఏ క్లాత్ని కట్ చేయొద్దు, మళ్ళీ ఇప్పి కుట్టుకోవడానికైనా ట్రై చేయండి. కానీ అసలు కట్ చేయడానికే ట్రై చేయొద్దు, ఎందుకంటే మనం కరెక్ట్ కట్ చేసినాము, ఎక్కడ ఏది పోదు. పట్టి మిస్ అయింది, అది నేను బ్యాక్ పార్ట్లో చూపిస్తాను. సేమ్ అట్లనే యాడ్ చేసుకొని ఇక్కడ కొంచెం మలిసి కుట్టుకోండి. మనం ఇట్లా కరువులాగా తీసుకున్నాం చూడండి స్టార్టింగ్ 1.5 ఇంచ్ కాడ, అది కొంచెం మలిసి కుట్టుకోరి. పట్టి వేసుకోవడం అయితే తెలుసు కదా, అది అంతే. అది ఎందుకో మిస్ అయిపోయింది, అది తీయలేదన్నమాట. బ్యాక్ ఒకసారి చూపిస్తా చూడండి, చెక్ చేయండి. ఇది కూడా సేమ్ అనమాట, ఇక తిప్పేసి కుట్టడం అయినా కానీ పెట్టాను అనమాట. మీకు వస్తే ఓకే, స్కిప్ చేసి వదిలేసేయండి, లేదక్క చూసుకుంటామంటే చూసేయండి. ఇట్లయితే సేమ్ ఇక ఫ్రంట్ ఎట్లా కుట్టుకున్నామో బ్యాక్ కూడా అట్లే కుట్టుకోవడమే. ఈ ఓపెన్ అనేది తర్వాత చేద్దాం అనమాట. అన్నీ కుట్టుకున్నాక ఓపెన్ చేద్దాము, మనకు కూడా ఈజీ ఉంటుంది అనమాట, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. అందుకే నేను బ్యాక్లో ఉక్సులైనా బ్యాక్ని ఇంకా కట్ చేయలేదు చూసిన మధ్యలో అబ్జర్వ్ చేయండి. అది చిన్న చిన్న అబ్జర్వ్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఇట్లా సేమ్ ఇక ఇది కూడా సేమ్ కుట్టుకోవడమే, పాదం ఖర్చుతోటి కుట్టుకోవాలి. ఏంటంటే ముందే కట్ చేసుకున్నాం అనుకో, ఇక కుట్టుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడాలి, ఎక్కువ తక్కువ రావడం అట్లుంటుంది అనమాట. అదే మన నెక్కులన్నీ జాయిన్ చేసుకున్నాక కట్ చేసినాం అనుకో, నెక్ అంతా నీట్గా కనబడుతుంది మనకి, ఎక్కడ కన్ఫ్యూజ్ ఉండదు. నేనే కుట్టుకుంటే ఇట్లా, అందరు అట్లా చేస్తారో చేయరో నాకు తెలియదు. ఇది కొంచెం ఈజీ అనిపిస్తుంది అనమాట నాకు ఇట్లా స్టిచ్ చేసుకోవడము. ఇంకా ఇది కూడా సేమ్ ఇంక అంతా అంటే జాయింట్ కదలకుండా ఉండడానికి మనకి లైనింగ్ అని ఒరిజినల్లీ కుడుతున్నాను అనమాట. సేమ్ ఇది తెలుసు కదా. ఇంకా ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోరి. ఎక్స్ట్రా క్లాత్ ఉన్నాక కట్ చేసుకున్నాక దీన్ని మనం గీసుకున్నాం గుర్తుందా, మధ్యలో మనకు తెలుస్తుంది ఆ మలిసిన గీత మనకు కనబడుతుంది. ఆ మలిసిన గీత మీద కట్ చేసేసి నేను గీత గీసిన అనమాట, మీకు అర్థం కావాలని. ఇది ఆ పావించానంత ఉంది చూడండి, అది మనకి హుక్స్ల పట్టి కాజుల పట్టి ఉంటుంది కదా, అది ఎక్స్ట్రా కోసం అనమాట పెట్టుకున్నది ఉన్నది కదా. ఒకసారి ఇట్లా మెజర్ చేసుకొని మధ్యలోకి పెట్టుకొని డాట్, ఇది బ్యాక్ డాట్ గుర్తు పెట్టుకొని 4.5 పెడుతున్నా బ్యాక్ డాట్ హైట్ నేను ఇష్టం. ఇది 5 4 4.5, ఇది కూడా ఇష్టము, ఏం కాదు మీకు ఎక్కడ ఏం పోదు. అట్లా కొంచెం చిన్న చిన్నవి పెట్టుకుంటే మనంతలో మనం పెట్టుకున్నా కూడా వీళ్ళయే పెట్టాలి అని రూల్ ఏం లేదు, సరేనా. ఎట్లయితే కదలకుండా మనకి కట్ చేసినాం కదా, ఒకసారి అయితే ఒక రెండు దానికి దీనికి కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే ఏంటంటే మనకు కదలదు అనమాట, ఆ లైనింగ్ది అను ఒరిజినల్ కదలకుండా ఉంటుంది. ఒక పావించు తెలిసిపోతుంది మనకు అక్కడ పట్టుకుంటే పావించు అని. దానికట్లా ఒక కరువు షేప్ లాగా బాణం షేప్ లాగా కుట్టేసుకోండి. అంటే పైకి వస్తున్న కొద్దీ మీకు స్లోప్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకోరి. ఇట్లా వచ్చింది. అయితే ఇక్కడ రెండింటికి అట్లనే వేసుకోరి. నేను ఉక్సు అది మనకి నడుము పట్టిది ఉంటుంది కదా, వేస్తున్నాను అనమాట, నీట్గా కనబడాలి కదా అన్నట్లు. ఇట్లా ఇక్కడ మలిసిన చూడండి, అట్లా మలుచుకోవాలన్నమాట మనము. మధ్యలో బ్యాక్ ఫ్రంట్ దానికి కూడా ఇట్లా మలుచుకున్నా, ఇక్కడేమో ఈ వీటి దగ్గర మలుచుకోవాలి మనము. అంటే తిప్పేసేటప్పుడు మనకి నీట్గా ఉండడానికి కోసం సరిపోనిక క్లాత్ సరిపోనిక కూడా అట్లా మలుచుకుంటారు అనమాట. సేమ్ రెండింటిని కూడా ఇట్లనే ఇంకో పక్క ఇంకోటి ఉంది కదా దాన్ని కూడా అట్లనే కుట్టుకుంటారు. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకొని ఒక స్టిచ్ చేసుకొని హేమింగ్ చేసినాక ఆ స్టిచ్ని ఇప్పేసేయండి, నీట్గా కనబడుతుంది. ఓకేనా.
కొత్త వాళ్ళ కోసం అన్నట్లే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని దొరకవు వాళ్ళ దగ్గర, కొన్ని కొన్ని దొరకవు వాళ్ళకి. ఎట్లా స్టిచ్ చేయాలి ఏంది ఒక థాట్ ఉండదు అనమాట. ఎవరిదైనా చూస్తే ఐడియా వచ్చేస్తుంది వాళ్ళకి. ఇంకొకటిసారి ఒకటి రెండు సార్లు కుట్టుకున్నంటే వాళ్ళకి వచ్చేస్తుంది. ఇంకా ఇట్లా నీట్గా కట్ చేసేసిన, రెండింటిని అలానే కుట్టుకున్నా చూడండి. ఇప్పుడు మనము ఉక్సు పట్టి కాజా పట్టి యాడ్ చేద్దాము. ఇంత సింపుల్. బ్యాక్ అది జాయిన్ చేసుకోవాలి, ఇది జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ నేను మెయిన్ క్లాత్ పెట్టట్లే, లైనింగే పెడుతున్నాను. ఎందుకంటే కొంచెం అది క్లాత్ అంతా డెలికేట్గా ఉంది. ఈ లైనింగ్ పెట్టుకున్నాం అనుకోరి, కొంచెం మనకు ఉక్సులు కదా ఉక్సులు పెట్టేది కదా, అది కొంచెం ఊడిపోకుండా ఉంటుంది అని లైనింగ్ వాడుతున్నా. ఇట్లా రెండు ఫోల్డ్ల మీద వేసుకున్న లైనింగ్ ఒక 3 ఇంచెస్ తీసుకొని ఇట్లా మలుచుకోండి. మలుచుకొని కుట్టుకొని ఉక్సులకి నేను సంచులాగానే వేసేస్తున్నాను అనమాట. తెలుసు కదా మనకి, కుట్టుకోను అనమాట నేను దాన్ని సంచులాగా వేసేస్తున్నా. వెనక్కి ముందుకి అనుకుంటా ఒకటి ఇట్లా అంచనా. మీరు ఎట్లా పెట్టుకుంటారంటే మెజర్ చేసుకొని పెట్టుకోండి, మొత్తాన్ని మెజర్ చేసుకొని మీకు ఎన్ని ఉక్సులు వస్తాయి. నాకైతే 7 ఉక్సులు వచ్చినాయి. ఇట్లా మార్క్ చేసుకొని పెట్టుకున్నాను అనుకుంటే ఇట్లా సంచులాగా కుట్టుకోవడం ఈజీ అవుతుంది అన్నట్లు ఇట్లా పెట్టిన. ముందుకు వచ్చినాక మళ్ళీ ఇట్లా కొంచెం కిందికి కొంచెం పైకి గ్యాప్ ఇచ్చుకుంటా, మనం ఆ ఉక్సులను అలా తొడిగే అంత గ్యాప్ ఇచ్చుకుంటా కుట్టుకుంటున్నాను. చూసిరా, నేను ఇట్లానే చేస్తాను, ఎందుకంటే నాకు ఇంకా అది కుట్టేంత ఓపిక లేదనమాట, అందుకే అట్లా చేసిన. ఇష్టం మీది. నాకు ఇదే మంచిగా అనిపిస్తుంది అనమాట, ఉండడం కూడా స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఇట్లా ఒకసారి రబ్ చేసుకొని వదిలేరు ఇక లాస్ట్ దానికి. ఇట్లా ఇది ఉక్సులు కుట్టుకునేది అనమాట. ఒక 1.5 ఇంచ్ పెట్టుకోండి ఉక్సులు కుట్టేదాన్ని 1.5, అది కూడా లైనింగే తీసుకున్నా. 1.5 ఇంచ్ తీసుకొని ఇట్లా పైనుంచి, అదో కింది నుంచి కుట్టిన, దీన్నేమో పైనుంచి కుడుతున్నా, అబ్జర్వ్ చేయండి ఇక్కడ. ఇట్లా ఒక కుట్టేసుకొని అది 3 ఇంచెస్ తీసుకొని ఇది 1.5 ఇంచ్ తీసుకొని సరిపోతుంది. అది కొంచెం పట్టి మందం ఉండాలి కదా, ఇదేమో మనకి దీంట్లో వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా పెట్టుకొని కుట్టుకోవాలి. దీనికి ఉక్సులు జాయిన్ చేసేసుకుంటాం కదా, ఉక్సులు కుట్టుకునేటప్పుడు మనం కూడా సేమ్ ఆ సంచులాగా కుట్టినాం కదా, దాన్ని మార్జిన్ పెట్టుకొని ఉక్సులు కుట్టుకుంటే సరిపోతుంది. ఇక చిన్న చిన్నవి తెలుసుకుంటూ ఉండాలి. అయినా మన బ్లౌజులు పాత బ్లౌజులు చూసినా ఏమైనా చూసినా అర్థమైపోతుంది కదా మనకి, కొత్త కుట్టుకునే వాళ్ళ గురించే. ఇట్లా మలిసి నీట్గా ఇట్లయితే స్టిచ్ చేసిన అనమాట, వచ్చేసింది. ఇక్కడ కూడా ఒక కుట్టేసిన అనమాట. అది మనకి చూసిరా ఇట్లా వచ్చేసింది. ఇది చూసిరా కరెక్ట్ వచ్చిందనమాట. మనము ముందే నెక్కుని వేరువేరుగా కుట్టుకున్నాకనే కదా ఓపెన్ చేసుకుంది, అట్లా అనమాట. ఇటు వచ్చేస్తుంది. ఇది జాయిన్ చేసేసుకుందాం.
ఎట్లయితే షోల్డర్లు పావించు అంత మనకు ఆడ స్లోప్ తెలిసిపోతుంది, అదే కుట్టుకోరి. దాని మీద ఒక 2 కుట్లు వేసుకోరి. ఏవైనా సరే కుట్టుకునేటి రెండు రెండు కుట్లు వేసుకోరి, మర్చిపోకండి. ఇది కూడా కుట్టేసుకున్నా. ఎట్లయితే వచ్చింది మనకి, చాలా బాగా వచ్చింది అనమాట. ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసేద్దాము. చూడడానికి సింపుల్గా ఉంది, కాకపోతే నేనే స్లో పెట్టాను అనమాట, అర్థం కావాలి, స్పీడ్ స్పీడ్ పెట్టకుండా ఉండాలన్నట్టు. అట్లా సేమ్ ఇక ఇది కూడా తిప్పేసి కుట్టడమే. రైట్ వైపు లైనింగ్ క్లాత్ పెట్టుకొని తిప్పేస్తే మనకు లైనింగు రాంగ్ సైడ్ వెళ్ళిపోతుంది, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా తెలిసిపోతుంది, అందుకే పెట్టినా మీకు. నేను చెప్పేది అర్థం కాకపోయినా కుడుతున్నానని అర్థమవుతుంది కదా. ఎట్లయితే కుట్టుకుందాం, దాని మీద కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అణిగినట్టు అవుతుంది అనమాట మనకి క్లాత్. దారం తెగింది. ఎట్లయితే కదలకుండా మళ్ళీ ఒక కుట్టు, తెలుసు కదా ఇదంతా. రెండు ఇట్లనే స్టిచ్ చేసుకొని రెండు హ్యాండ్స్, ఒక హ్యాండే చూపించిన, రెండు రెండు అంటే చెప్పిన కదా కష్టం అని. ఒక హ్యాండ్ చూపిస్తే ఇంకో హ్యాండ్ కూడా అట్లా జాయిన్ చేసుకుంటారు. ఇది ముందు వైపు వచ్చిందని చూపిస్తున్నాను అనమాట. దానికి కొంచెం కరువు తీసుకుంటున్నా చూడండి. నేను ఎప్పుడు ఇంతే కరువు తీసుకుంటే, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు అన్నది ఉద్దేశంతో తీసుకుంటాను అనమాట. ఇట్లా ముందు వైపు వచ్చింది కాబట్టి దానికి కరువు తీసుకుంటున్నా. ఏది ముందు వైపు వస్తుందో దాన్ని బట్టి మీరు ఆ హ్యాండ్ జాయిన్ చేసుకున్నప్పుడు కరువు తీసేసుకోరి. తీసేసుకొని మధ్య నుంచే కుట్టుకోండి, అక్కడ నుంచి ఇక్కడ నుంచి కుట్టకండి. మన మధ్య షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ మీద పెట్టుకొని ఆ పాయింట్ పెట్టుకొని కుట్టుకోండి. ఎందుకంటే అప్పుడైతేనే మన హ్యాండ్ కరెక్ట్ వస్తుంది. చూసారా, కరెక్ట్ వచ్చింది నాకు. మళ్ళీ ఆ పక్క తిప్పుకొని మళ్ళీ ఆ మధ్య నుంచే జాయిన్ చేయండి. కుట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది అనమాట. నేను ఇట్లనే చేస్తా. ఇట్లా అంతే. ఇంకా రెండు రెండు కుట్లు వేసుకోరు. దీనికి కూడా నేను ఒకటే చూపించిన, 2 కుట్లు కంపల్సరీ వేసుకోవాలా. ఒకసారి వీలుంటే ఇట్లా పెట్టుకొని చూసి కరెక్ట్ వచ్చిందా రాలేదా అని చూసుకోండి, సరేనా.
రెండు కుట్లు వేసేసుకున్నా, రెండు హ్యాండ్లు యాడ్ చేసేసుకున్నా. అట్లా పెట్టుకొని చూసి మాకు ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఆ చంక దగ్గర మనం హ్యాండ్ వేసుకున్నా అక్కడ జాయిన్ చేసేసుకోరి. రాదు మ్యాక్సిమం మనం కట్ చేసుకునే విధానంలో ఉంటుంది. అట్లయితే 1.5 ఇంచ్కి అక్కడ ఖర్చు అదే వదిలేసుకుంది. మీరు బ్లౌజ్ పీస్ ఉంటే మీ పాత బ్లౌజ్ ఉంటే దాన్ని పెట్టుకొనైనా చేయండి, కుట్టుకోండి. నాకు అందాజ తెలుసా అనమాట, నేను ఎంత పెట్టుకునే ఏంది మార్జిన్ తెలుసు కదా, కుట్టుకుంటున్నాను అనమాట. అట్లయితే మళ్ళా మన ఓపెన్ ఎంత ఉంది, 1.5 ఇంచ్ కదా, 5.5 ఇంచ్ కదా, దాన్ని పెట్టుకుంటా చూడండి. అట్లా 5.5 పెట్టుకొని కుట్టుకుంటున్నా అంతే. నాకు నేను కుట్టి కుట్టి ఉన్నా కాబట్టి మీకు ఒక బ్లౌజ్ ఉంటే పాత బ్లౌజ్ దాన్ని బట్టైనా కుట్టుకోవచ్చు, లేదంటే మనం కొలతలు పెట్టుకున్నాం కాబట్టి కొలతలలోనైనా చూడవచ్చు అనమాట. అంతే, చాలా బాగా వచ్చింది చూసిరా, బాగా నీట్ ఫినిషింగ్ ఉంది, చాలా లుక్ బాగుందన్నమాట. ఇట్లా బ్లౌజ్ కుట్టుకుంటే మీరు చీరల మీద కూడా ఇలానే కుట్టుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే చీరనైనా ఇట్లా కుట్టుకోరి, సూపర్ వచ్చింది బ్లౌజ్ అయితే. సింపుల్ మెథడ్ అనమాట ఇది. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. ఇంత కష్టపడి వీడియో చేసినట్టు లైక్ చేస్తే ముందుకు పోతుంది కదా మన వీడియో. Thank you.